Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరికి కూడా షాక్ ఇచ్చినటువంటి కుర్ర హీరో ఎందుకు ఏమి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక మెగా ఫ్యామిలీ అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. telugu సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవికి ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే. అయితే ప్రతి సినిమా ఆయన ఇండస్ట్రీలో మంచి విజయాన్ని కూడా సాధించడమే కాకుండా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీని కూడా క్రియేట్ చేసుకుని పెట్టుకున్నారు చిరంజీవి గారు. మరి ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి విజయాలు ఒకటి అయితే, ఇక మీదట చేయబోతున్నటువంటి సినిమాల్లో కూడా భారీ విజయాలు సాధించాలని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఇండస్ట్రీలో ఏ హీరోకి లేనంత క్రేజ్ ఉన్నదని చెప్పడంలో ఎలాంటి సందేహం, ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పొలిటికల్లో చాలా బిజీగా ఉన్నప్పుడు కూడా సినిమాలు చూస్తూ అలరించే ప్రయత్నాలను అయితే చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే వీరిద్దరు క్రియేట్ అవుతున్నటువంటి అంటే వీళ్ళిద్దరికీ క్రియేట్ అవుతుంది. అలాగే వీళ్ళ సినిమాలు చూడడానికి యావత్ ఇండియన్ సినిమా ప్రేక్షకులంతా కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి క్రమంలో 2000 సంవత్సరంలో మాత్రం ఈ ఇద్దరు స్టార్ అంటే హీరోల రికార్డును ఒక యంగ్ హీరో కొల్లగొట్టడం విషయంలో చాలామందికి తెలియదు. 2000 సంవత్సరంలో చిరంజీవి అన్నయ్య సినిమా ప్రేక్షకులకు ముందుకు వచ్చాడు. అయితే ఆ సినిమా 19 కోట్ల కలెక్షన్ రాబట్టింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చినటువంటి బద్రీ సినిమా 18 కోట్ల వరకు కూడా కలెక్షన్ రాబట్టడం విశేషం. ఇక రెండు సినిమాలు బీట్ చేస్తూ యంగ్ హీరో అయినటువంటి తరుణ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి నువ్వే కావాలి సినిమా 20 కోట్ల రూపాయల వరకు కూడా కలెక్షన్ రాబట్టడం విశేషం అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఇద్దరు స్టార్ హీరోల రికార్డును కూడా బ్రేక్ చేసి భారీ విజయాన్ని కూడా అందుకోవడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మొదటి సినిమాతోనే ఇద్దరి స్టార్ హీరోల రికార్డును కూడా బ్రేక్ చేసినటువంటి తరుణ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా సంవత్సరాల పాటు వెలుగొందుతూ ఉన్నాడని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఆ తర్వాత చేసినటువంటి కొన్ని సినిమాలు ఫ్లాప్ కావడంతో ఆయన ఇండస్ట్రీ నుంచి కూడా అవుట్ అయిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఏమైనా కూడా ఈ హీరో చాలా సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో ఉంటాడు అనుకున్న ప్రతి ఒక్కరికి షాక్ అయితే ఇచ్చారు. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తున్నటువంటి ఆయన మరో మంచి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తాడని కూడా లేదా అనేది కూడా చూడాలి. మరి వస్తే ప్రేక్షకులకు ఆ రకంగా అలరించేటువంటి సినిమాలు తీయాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.